శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో ఈ మనకు అమ్మవార్లు గద్దెలు అంటారు కదా, అయితే ఈ గద్దెలను మనము ఏ విధంగా, అయితే చాలామందికి ఈ గద్దెలు అనేది అదేవిధంగా కొంతమంది అంటుంటారు మీరు గద్దె వేసుకోండి గద్దె వేసుకోండి అంటారు. కొంతమంది ఏమో పీఠం కూర్చోండ్రి పీఠం కూర్చోండ్రి అంటుంటారు కదా. అయితే గద్దె వేరు పీఠం వేరు. యాక్చువల్గా అయితే పీఠము అంటే ఏంటిది అంటే ఒక గుడి కట్టుకొని ఆ గుడిలో వాళ్ళు ప్రత్యేకించి అంటే అన్నీ వదిలేస్తారనమాట వాళ్ళు. అంటే వాళ్ళు కొన్ని సంసార జీవితాలు వదిలేయడము, ఒక గుడి కట్టుకొని ఆ గుడికే వాళ్ళు ఒక అమ్మవారిని నిలుపుకొని అమ్మవారికి సేవ చేస్తూ వాళ్ళు ఒక పీఠం అనేది అక్కడ ఏర్పరచుకుంటారు అనమాట. ఇప్పుడు గద్దె అంటే గద్దె అనేది మామూలుగా అందరి ఇండ్లుల్లో వేసుకునేదాన్ని గద్దె అంటారు. పీఠము అంటే సపరేట్ అనమాట. అయితే ఈరోజు గద్దె గురించి తెలుసుకుందాము. అంటే గద్దెను మనము ఎప్పుడు పూరించుకోవాలి, పూరించుకోవాలంటే మనము గద్దెని ఎప్పుడు అలుక్కోవాలి. అయితే గద్దె మీద మనం బాండవాలు పెట్టుకుంటాం కదా, బాండవాలను కూడా అంటే గద్దెను మనం అలికేటప్పుడు బాండవాలు కూడా తీసి అలకాలా అనేది ఇది చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు. అయితే అంతకన్నా ముందు నేను ఒక విషయం చెప్తా. చాలామంది మాకు అమ్మవారు ఏడ్చుకుంటూ వస్తుంది ఏడ్చుకుంటూ వస్తుంది, వేరే వాళ్ళ దగ్గరకు పోతే కట్లు పడ్డాయి కట్లు పడ్డాయి అంటారు కదా. సరే, అది ఒక విషయానికి చెప్పాలంటే కట్లు పడితే కూడా ఏడుస్తుంది అనమాట. అయితే అంతకన్నా ముందు మనం తెలుసుకోవాల్సింది ఏంటిదంటే ఎవరి శరీరము అయితే బలహీనంగా ఉంటుందో, అంటే అమ్మవారు వచ్చినప్పుడు మాట రాకుండా వాళ్ళకు అంటే వాళ్ళ శరీరం తట్టుకోలేకుండా ఉంటుందో, అంటే వీక్నెస్గా ఉంటుందో వాళ్ళకి ఏడుపుతోటి వస్తుంది. అన్నిటికీ కట్లు అని అనుకోకండి. అంటే వాళ్ళకి ఏమన్నా అంటే ఏదన్నా జబ్బుతోటి బాధపడుతున్న వాళ్ళకు వచ్చినా కానీ వాళ్ళకు ఏడుపుతోటి వస్తుంది. అంటే వాళ్ళ నోరు అనేది పలకలేక వాళ్ళ శరీరం తట్టుకోలేక ఏమవుతుందంటే ఏడుపు అనేది వస్తుంటుంది. మనం కూడా చూడండి, ఒక్కొక్కసారి కడుపులో నొప్పి వస్తుంది అనుకోండి, కానీ కనపడదు. కానీ ఏమవుతుంది, ఆటోమేటిక్ మనకు ఏడుపు అని వస్తుంది. ఇట్లా అంటే మన శరీరంలో ఎక్కడన్నా ఏమైనా పెయిన్స్ వచ్చినప్పుడు ఏ విధంగా మనం ఏడుస్తామో అది అమ్మవారు వచ్చినప్పుడు కూడా, ఎందుకంటే మాట అంత తొందరగా రాదు కదా. మాట రానప్పుడు ఏం చేస్తారంటే అరుస్తుంటారు, ఏడుస్తుంటారు అన్నమాట. అన్నిటికీ కట్లు అనుకోకండి. అయితే మీరు మళ్ళీ ఇలా జరుగుతుంది కదా మాకు అంటే మీరు ఏమైనా ఉపవాసాలు ఎక్కువ ఉంటున్నారా, అంటే తిండి సరిగా తినలేకపోతున్నారా, మీ హెల్త్ ఇష్యూస్ కూడా చూసుకోండి. కొంతమంది ఉపవాసాలు ఎక్కువ చేస్తుంటారు. ఈ మధ్య కొన్ని నియమాలు బాగా చెప్పేస్తున్నారనమాట. అంటే ఆ నియమాలు పాటిస్తే కూడా, అంటే ఎక్కువ ఉపవాసాలు ఉండడం, ఈ వారం వారం ఉపవాసాలు ఉండడం, దాని నుంచి కూడా శరీరం వీక్నెస్ అవుతుంది. శరీరం వీక్నెస్ అయిందంటే అమ్మవారు వచ్చినప్పుడు మన బాడీ తట్టుకోలేదు. తట్టుకోలేనప్పుడు ఏమవుతుంది, ఏడుస్తుంటారు, కింద పడి పొర్లుతుంటారు. అట్లా వేరే వాళ్ళ దగ్గరికి పోతే ఏం చేస్తారు, మీకు కట్లు పడ్డాయి కట్లు తీయాలని అంటారు. ఆ కట్లు పడకముందే మీరు కట్లు చేసే ప్రాసెస్ మీరు చేయించుకున్నారు అంటే ఉన్న అమ్మవారు ఇబ్బంది పెడుతుంటుంది మీకు, ఉన్న అమ్మవారు రాకుండా అవుతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి, అన్ని కట్లు అనుకోకండి. అయితే మీరు అలా జరగకూడదు అంటే నేను చెప్పిన కదా, ఫస్ట్ అంటే మీరు ఆరోగ్యంగా మంచిగా టైంకి తినేటట్లు మాత్రం చూసుకోండి. మేము మంచిగా తింటున్నాము, మాకు ఏమి హెల్త్ ఇష్యూస్ లేవు, అయినా ఇలా వస్తుంది అన్నప్పుడు మీరు ఏం చేయండి అంటే మంగళవారము, శుక్రవారము, ఆదివారము మీరు మీరు పూజ చేసేటప్పుడు ఏం చేయండి అంటే కుడి చేతి ఉంటుంది కదా, ఈ కుడి చేతిలో మీరు పసుపు బండారు వేసుకోండి. కుడి చేతిలో పసుపు బండారు పెట్టుకొని ఒక నిమ్మకాయ పెట్టుకొని ముయ్యండి. మూసిన తర్వాత మీరు నమశివాయ మంత్రం చదవండి. లేదా మీకు ఓం శ్రీమాత్రే నమః అనన్న, లేకపోతే ఓం నమ శివాయ నన్న, నరసింహస్వామి అయితే ఓం నమో నారాయణాయ అని, ఈ మూడిట్ల ఏదైనా సరే మీరు 108 సార్లు, లేదు మీకు ఏం లెక్క పెట్టుకోకున్నా కానీ కొద్ది ఓ 10 నిమిషాలు కూర్చొని మంత్రాన్ని స్మరించుకొని ఏం చేయండి అంటే ఆ నిమ్మకాయను మీరు పూజ అయిపోయిన తర్వాత మీకు అంటే దేవుడికి హారతి ధూపదీపన అన్నీ సమర్పించిన తర్వాత మీరు ఆ నిమ్మకాయను అదే కొద్ది బండారు కొద్దిగా వేసుకోండి, నీళ్ళలో తీసుకొని మీరు ఒక్కరే షర్బత్ లాగా చేసుకొని తాగండి. దాంట్లో కొంచెం బెల్లం వేసుకోండి లేదా చక్కెర వేసుకోండి, ఇలా ఏదో ఒకటి వేసుకొని మీరు ఒక్కరే తాగాలి. అట్లా ఇట్లా చేస్తూ ఉండండి. మంగళవారం, శుక్రవారము, ఆదివారము, లేదా నరసింహస్వామి అయితే సోమవారము లేదా శనివారము, మీ ఇష్టం. ఇట్లా చేస్తూ రండి, మీకు ఆటోమేటిక్గా ఏడుపు అనేది తగ్గిపోతుంది, 100% తగ్గిపోతుంది. మీరు నమ్మకంతో చేయాలి, నమ్మకం లేకుంటే ఏవి పనులు కూడా జరగవు. కాబట్టి మీకు ఖచ్చితంగా నమ్మకంతో చేయండి. మీకు అమ్మవారు ముందు ఏడుపు అనేది బంద్ అవుతుంది, మీ శరీరం అంతకన్నా ముందు మీరు కాస్త అంటే ఈ ఉపవాసాలు వాటిని తగ్గించి కాస్త టైంకు తినేటట్లు, మంచి ఆహారం తినేటట్లు చూసుకోండి. అయితే ఈరోజు గద్దెల గురించి చెప్పుకుందాం అన్నాం కదా. గద్దె అంటే ఏంటిది, మనము కొత్తగా అమ్మవారిని నిలుపుకునేటప్పుడు పుట్ట బంగారు తెస్తారు కదా. అయితే ఇక్కడ ఇంకొక చాలా మంది తప్పు చేస్తున్నారు. ఇది చాలా మంది గురువులు తెలిసి చేస్తున్నారా తెలవక చేస్తున్నారా ఏమో నాకు తెలియదు, కానీ ఇది మాత్రం 100% తప్పు. ఏంటిదంటే పుట్ట బంగారుకు పోయినప్పుడు మనము పుట్టను తవ్వుతుంటాం కదా, తవ్వినప్పుడు లోపట మనకు తేనె తెట్టలాగా వెళ్తుంటుంది తెల్లగా, దాన్ని చాలా పవిత్రం అని తెస్తున్నారు. అది చాలా తప్పు, అది పవిత్రం కాదు. అది మన పుట్ట బంగారు అంటే పుట్టమన్ను మనకు పవిత్రం, కానీ వాటిలోనే ఉన్న ఆ తెల్లది తెట్టెలు తెట్టెలు ఉంటుంది మనకు తేనె తెట్టె ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా. అది చీమల యొక్క గుహాలు, అంటే చీమలు పెడతాయి, చీమలు కానీ చెదలు కానీ ఇట్లా ఏం చేసేవి అంటే వాటి యొక్క గూళ్ళు అనేటివి నిర్మించుకుంటాయి అన్నమాట. ఆ గూళ్ళు మీకు అంత కావాల్సిన ఎండాకాలం చూడండి, ఎండాకాలం చీమలు మొత్తం తెల్లగా అంటే ఏదైనా ఆహారం తీసుకెళ్తుంటాయి తెల్ల తెల్లగా. మీరు పుట్టలు పల్లెటూరులో ఉన్న వాళ్ళకైతే ఇది చాలా అనుభవంగా ఉంటుంది అనమాట. సిటీలో తెలియదు కాబట్టి ఇష్టం వచ్చినట్లు చేస్తున్నారు, కానీ పల్లెటూర్లలో అంటే చిలకలలో పొలాలలో పుట్టలు ఉన్న వాళ్ళ దగ్గర తిరుగుతుంటే ఎండాకాలము చీమలు ఏం చేస్తాయి అంటే ఆహారాన్ని తీసుకెళ్ళి తీసుకెళ్ళి అవి దాచిపెడతాయి. అది ఏమవుతుంది ఆహారము అంటే తెల్లగా మారిపోతుంది. ఆ తెల్లగా చీమలు ఉండడం వల్ల అది మనకు తెట్టెలు తెట్టెలు వస్తుంది. దాన్ని వీళ్ళు ఏం చేస్తుంటారంటే ఓ నరసింహస్వామి వెళ్ళింది, ఓ ఎల్లమ్మ వెళ్ళింది, ఇది అంత మూర్ఖత్వం. ఇది ఎవ్వరు కోపగించుకున్నా నాకు అనవసరం, ఎందుకంటే నేను చెప్పేది అమ్మవారు నిజంగా తప్పు చెప్తే అమ్మవారు నన్ను ఏమన్నా చేయకోకరు. అంతేగాని ఎందుకు అలా చేస్తున్నారు, అలా పెట్టుకోకూడదు, అది మంచిది కాదనమాట. అలా పెట్టుకోవడం వల్లనే ఇంట్లో ఏమో గద్దెలు ఏమవుతాయంటే క్రాక్స్ ఇస్తాయి. ఈ యంత్రాలు పెట్టడము, ఇంట్లో యంత్రాల గురించి కూడా నేను ఇంకా మళ్ళీ మళ్ళీ చెప్తే మీకు బోర్ వస్తుంది. కానీ కాకపోతే గద్దె అనేది మనము కేవలము పుట్ట బంగారుతోటే అల్లుకోవాలి. ఇంకా దాని లోపటి మనం ఏమి వేసుకోకూడదు. ఒకవేళ మీకు ఏమన్నా పెట్టుకోవాలి అంటే ఒక గవ్వలు, గవ్వ కానీ ఇట్లా అంటే లక్ష్మీ గవ్వలు కానీ, ఇట్లా గోమతి చక్రాలు కానీ, ఇట్లా దైవానికి సంబంధించినవి ఇవి పెట్టుకోవచ్చు లోపల. అవి కూడా ఎక్కువ కాదు, ఒకటో రెండో ఇట్లా 2 3 ఒక 5 అనుకో, అవి 5 ఇవి 5 అక్కడక్కడ గద్దె అంటే ఇంత ఇస్రం ఉంటుంది కదా, అంటే ఇంత ఇస్రంలో అక్కడొకటి అక్కడొకటి పెట్టి మనము మంచిగా అలుక్కోవాలన్నమాట. ఇది కొత్తగా ఇంకా దాంట్లో యంత్రాలు పెట్టుకుంటారా ఇంకేం పెట్టుకుంటారా మీ ఇష్టం. యంత్రాలు పెట్టుకున్నారంటే రోజు ధూపదీప నైవేద్యాలు ఉండాలి అమ్మవార్లకు. మీరు అట్లా ఉంటేనే అమ్మవారి శక్తి అనేది పెరుగుతుంది, లేకపోతే పెరగదు. యంత్రాలు పెట్టుకొని మేము పూజ చేయము, మేము వారానికి చేస్తాము, మా ఇష్టం వచ్చినప్పుడు చేస్తాము అంటే ఆ ఇంట్లో గొడవలు స్టార్ట్ అవుతాయి. ఫస్ట్ భార్యాభర్తలకు గొడవలు స్టార్ట్ అవుతాయి, తర్వాత విడిపోయే కాడికి వస్తుంది సమస్యలు. కాబట్టి ఇప్పుడు చూడండి, ఎక్కడ పల్లెటూర్లలో ఎక్కడ మనం పాత గద్దెలు చూసినా కొత్తగా పెట్టుకున్నా కానీ యంత్రాలు పెడతలేరు. ఇప్పుడు కొత్తగా స్టార్ట్ అయినాయి, ఒకరిని చూసి ఒకరు నేర్చుకుంటున్నారు. సరే, అది మీ ఇష్టం, మీ ఓపిక, మీ ఇష్టం, మీ పూజా విధానము మేము చేసుకుంటాము అనుకున్న వాళ్ళు పెట్టుకోండి. కానీ మేము చెయ్యలేము ఇప్పుడు, ఎందుకంటే అందరూ ఇంటికాడ ఉండి పని చేసే వాళ్ళు లేరు కదా. ఇప్పుడు కూలి పని చేసుకున్న వాళ్ళు ఉంటారు. కూలి పని చేసుకున్న వాళ్ళు రోజు స్నానం చేసి పూజ చేయాలనే ఉండదు వాళ్ళకు. కొంతమంది ఇప్పుడు ఈ ఏమంటారు, ఈ మట్టి పని చేస్తారు. మట్టి పని చేసే వాళ్ళు ఉదయమే వెళ్తారు. వాళ్ళు 4, 5 వరకే వాళ్ళు వండుకొని ఇంత వాళ్ళు ఇంకా స్నానం ఉండదు ఏముండదు, పోతారు వాళ్ళు. ఏదో సాయంకాలం తొందరగా వచ్చి స్నానం చేసి ఏదో దేవుని కింద దండం పెట్టుకుంటారు, అంతే కదా. ఈ అందరికీ కుదరదు కాబట్టి మీ చూసుకోండి, అంటే ముందు మీ పని విధానం ఏ విధంగా ఉంది, నేను చేసుకోగలుగుతానా చేసుకోగలనా అని మీ దాన్ని బట్టి మీరు యంత్రాలు పెట్టుకోండి, లేకపోతే లేదు. అయితే ఈ గద్దెలు ఉన్న గద్దెలను మనం ఎప్పుడు క్లీన్ చేసుకోవాలంటే మనం ఉగాదికి చేసుకుంటారు. ఉగాదికి ఏరెంక పున్నము అంటారు కదా, ఏరెంక పున్నానికి, లేదా మనకు దసరా ఉంటుంది కదా, దసరా అప్పుడు కానీ కొంతమంది శివరాత్రికి కూడా చేసుకుంటారు అనమాట. శివరాత్రికి ఇట్లా అంటే ఇట్లా మనకు పవిత్రమైన రోజులో మాత్రమే అది కూడా మనము గద్దెను మంచిగా జాజుతోటే అలకాలి. చాలామంది జాజులో పెరుగేయాలి, ఇదేయాలి, అదే వేయాలి, కుంకుమ వేయాలి, ఇవన్నీ అబద్ధం. మీరు కేవలము జాజుతోటి మాత్రమే గద్దెలను అల్లుకోవాలి. అంటే గద్దెను మళ్ళీ బాండవలు వాటిని కదిలించకూడదు. ఎప్పుడు పడితే అప్పుడు బాండవలు కదిలించకూడదు, అది మీకే మంచిది కాదనమాట.
బాండవల చుట్టూ మనం ఒక అరుగులాగా వేసుకుంటాం కదా, ఆ అరుగును నీట్గా మనము జాజుతోటే అలికి అది సపరేట్ పెట్టుకోవాలి. మనము గద్దె అలికే జాజు డబ్బా అనేది సపరేట్ పెట్టుకోవాలి. మళ్ళీ అదే ఇంటి ముందర అలకడము, బయట అలకడము ఇట్లా చేయకూడదు. అది ఆ గద్దె కాడక మనం సపరేట్ పెట్టుకొని జాజు ఒక్కటే వేసుకొని దాంట్లో కొంతమంది పసుపు వేస్తారు. ఇవన్నీ పిచ్చి పనులు మాత్రం చేయకండి. మీకు అంటే ఆ గద్దె అనేది చూడడానికి ఎర్రగా జాజు ఏ విధంగా ఉంటుందో అలా కనపడాలన్నమాట. అలా జాజుతోటి అలకడం వల్ల ఏమవుతుందంటే జాజు మనకు జిగట ఉంటుంది. ఈ జిగట ఉంటే ఏమవుతుంది, జాజుతోటి అలుకుతుంటే ఈ మనకు గద్దె అనేది క్రాక్స్ అనేది ఇవ్వదు. గద్దె క్రాక్స్ ఇచ్చి అంటే సందులు సందులు పర్రెలు పర్రెలు అంటారు కదా, అలా ఇస్తుంది అంటే ఆ ఇంట్లో చాలా ఆర్థిక ఇబ్బందులు వస్తాయి. అమ్మవారు కూర్చోలేదు. మనము ఇప్పుడు మనం ఒక సోఫా మీద కూర్చున్నాం అనుకోండి, సోఫా కుర్చీ మీద కూర్చుంటే కుర్చీ కాళ్ళు ఏ విధంగా మంచిగా ఉంటేనే మనం ప్రశాంతంగా కూర్చుంటాం. కానీ అది కొంచెం ఒక్కొక్క కాళ్ళు ఊగినట్లు చేసినట్లు లేకపోతే కుర్చీ క్రాక్స్ వచ్చినట్లు ఉంటే కూర్చోగలుగుతాం. ఏదో కూర్చున్నామంటే కూర్చున్నాం అన్నట్లే ఉంటాం కదా. పూర బరిగేసి కూర్చో అమ్మవారు కూడా అదే విధంగా ఉంటుంది. మనకు గద్దె మెయిన్ ప్రతిష్టంగా ఏం క్రాక్స్ లేకుండా, అందుకే దాని లోపల యంత్రాలు అవి ఇవి పెట్టినప్పుడు ఏమవుతుందంటే మనము సరిగా అలకకుండా చేయకుండా ఉన్నామనుకోండి, అవి క్రాక్స్ అనేది వస్తుంది అనమాట. ఇంకొకటి ఇప్పుడు చెప్పినా కదా నేను, ఈ చీమల పెట్టిన పుట్ట అవన్నీ తెచ్చి కలుపుతారు దాంట్లో. అవి కలిపితే కూడా మనకు సరిగ్గా కూర్చోలేదు గద్దె అనేది, క్రాక్స్ వస్తాయి అనమాట. తొందరగా చీమలు పడుతుంటాయి. అది చీమలదే కాబట్టి ఏమన్నా చీమలు మనకు అక్కడ ఏదో ప్రసాదమో ఏదో పెట్టినప్పుడు నల్ల చీమలు వచ్చి ఆ పుట్టలో ఏదైనా రంధ్రం పడి లోపలికి పోయినామంటే ఆల్రెడీ ఆ పుట్ట చీమల పుట్ట లోపట ఉండింటది కాబట్టి ఆ పుట్ట అనేది ఇంకా పెరుగుతూ ఉంటుంది. పెరగడం వల్ల ఏమవుతుంది, ఇంట్లో మాకు పుట్ట పెరుగుతుంది పుట్ట పెరుగుతుంది అంటారు. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండండి గద్దె విషయంలో. ఏవి పడితే అవి తెచ్చి పెట్టుకొని తర్వాత ఇబ్బందులు పాలు కాకండి. మంచిగా అలుక్కొని మీరు ఇంకా బొట్లు అంటే ఈ బొట్లు ఇష్టం వచ్చినట్లు కూడా పెట్టకూడదు. మనకు గద్దె ఈ విధంగా ఉంటుంది, అంటే ఒక పీట మాదిరిగా ఉంటుంది కదా, కొంచెం ఇట్లా అరుగులాగా వచ్చి ఆ అరుగుకు మంచిగా పసుపు కుంకుమ పసుపు కుంకుమ ఇట్లా బొట్లు లైన్గా పెట్టుకుంటూ రావాలి. ఇట్లా లేదు మాకు బాపనింటి ఎల్లమ్మ ఉంది, బాపనింటి ఎల్లమ్మ ఉన్న వాళ్ళు బొట్లు అక్కడక్కడ మనము చూడండి, యాటలెల్లమ్మకేమో బొట్లు మనం బోనం చేస్తాం కదా, బోనం చేసినప్పుడు ఎల్లమ్మకు ఒక బొట్లు పెడతారు. అదేవిధంగా మనకు అంటే వెజ్ మనకు అంటే వెజ్ తినే బాపనింటి ఎల్లమ్మకు ఒకలాగా పెడతారన్న. బాపనింటి ఎల్లమ్మ అంటే నాన్ వెజ్ లేని అమ్మవార్లకు బొట్లు ఆడ ఈడ పసుపు కుంకుమ పసుపు కుంకుమ మొత్తం కుండ మొత్తము పెట్టేస్తారు అనమాట. మనకి యాటలెల్లమ్మ ఉంటే మంచి ఒక పద్ధతి మీద అమ్మవారికి బొట్లు పెట్టుకుంటూ వస్తారు, అంటే లైన్గా పెట్టుకుంటూ వస్తారు, పసుపు కుంకుమ పసుపు కుంకుమ ఇట్లా అన్నమాట.
కాబట్టి ఇది అమ్మవారి అయితే మీరు మంచిగా ఆ గద్దెను పూరించుకొని మీరు ఇంకా పూలు పెట్టుకుంటారా, ఇంకేం చేసుకుంటారా అది మీ ఇష్టం. కానీ ఇవన్నీ పిచ్చి పిచ్చి కుంకుమ వేయాలి, పెరుగేయాలి, పాలు వేయాలి, శాలుకాలి, ఇవన్నీ పిచ్చి పనులు చేయకండి. అయితే మనకు ఇది చెప్పిన కదా, ఉగాదికి కానీ లేకపోతే మనం కొన్ని శివరాత్రి కానీ ఎవరైనా సరే ఈ బాండువలను కదిలించాలి అని అనుకుంటే, అంటే బాండవాలు ఏమవుతాయి అంటే మనం కూడా బాండవాలకు జాజుతోటి అలుక్కుంటాం కదా, అంటే జాజుతోటి మంచిగా కుంకుమతోటి అలుకుతారు. కొంతమంది కుంకుమ రుద్దుతారు. కుంకుమ కన్నా మనకు జాజే బెటర్. బాండవకు కూడా జాజే అంటే కొంచెం చిక్కగా కలిపితే ఎర్రగా మంచిగా కనిపిస్తుంది. జాజుతోటి మంచిగా అలికి పైన మూకుడ పెడతాం కదా, దానికి సున్నం పట్టి పెట్టి పైన పడిగ ఉంటుంది కదా, పడిగకు మొత్తము జాజితోటి అలిగి మంచిగా బొట్లు పెట్టి పసుపు కుంకుమతోటి అలంకరణ చేసి బాడవకు కింది భాగంలో సున్నం పెట్టాలి, జాజు అలకకూడదు. సున్నము రౌండ్గా సున్నం పెట్టి అప్పుడు మనము మళ్ళీ లోపట ఏమైనా ఉంటే అది కూడా మనము నిండు కడవ నీళ్లు తేవాలి. ఈ గొంగడు ఎక్కువ వాడాలి మనము. అమ్మవార్లను ఈ సాపల మీద కూర్చోకంటే మనకు గొంగడి ఉంటుంది కదా, గొంగడి మీద కొన్ని బియ్యం అన్నా వడ్లన్నా ఏవో ధాన్యాలు పోసి ధాన్యాల మీద అమ్మవారి బాండువలు పెట్టి మనం కడుక్కొని మంచి అలంకరణ చేసుకోవాలి. ఇష్టం వచ్చినట్లు అమ్మవారి బాండువలను ఈ మనం పరుపుల మీద కానీ మనం వేసుకున్న సాపల మీద కానీ అలాంటి వాటి మీద వేయకూడదు. మీరు చిన్న గొంగడి లాంటిదన్నా తెచ్చుకోండి ఒకటి. లేదు మాకు గొంగడి అంటే అమౌంట్ ఎక్కువ అవుతుంది కాబట్టి సరే ఏదో ఒకటి మీరు గడ్డి పరక సాపలు కూడా దొరుకుతాయి కదా మనకు, ఆ గడ్డి పరక సాపలనన్నా తెచ్చి దాటి మీద ధాన్యాలు పోసి బియ్యం కానీ ఏమన్నా పోసి వాటి మీద పెట్టి మనం అప్పుడు అమ్మవారిని శుద్ధి చేసుకొని మంచిగా చేసి మళ్ళీ అమ్మవారిని అక్కడ పెట్టి అమ్మవారిని తీసినప్పుడే మళ్ళీ మంచిగా అలుక్కొని, ఎందుకంటే మనం ఉట్టేప్పుడు వారం వారం ఏం చేస్తాము అంటే బాండవల కింద అలకం కదా, బాండవలు తీసింటాం కాబట్టి మళ్ళీ మంచిగా అల్లుకొని ఎక్కడైనా క్రాక్స్ అవన్నీ వస్తే మీరు ఏం చేయాలంటే పుట్టమన్ను ఎప్పుడన్నా తెచ్చుకోండి. మీకు అంటే మనకు శివరాత్రి దగ్గర వస్తుంది, మేము బాణవలు తీసి శుద్ధి చేసుకోవాలనుకున్నప్పుడు ఏదైనా ఒక మంచి రోజు చూసి ఇంతో అంతో కొద్దిగా పుట్ట బంగారు మంచిగా అంటే రాళ్ళు అవన్నీ గడ్డి ఏమీ లేకుండా మంచిగా కొంచెము జల్లెడలాగా బట్టి మంచిగా మెత్తది తీసుకొని ఇంట్లో అక్కడే ఒక తోట పెట్టుకున్నాం అనుకోండి. ఇలాంటప్పుడు ఏం చేస్తామంటే ఎక్కడైనా క్రాక్స్ అవి వచ్చినప్పుడు ఏం చేస్తామంటే ఆ పుట్టమన్నుతోటే మళ్ళీ మా క్రాక్స్ అవన్నీ మూసేసి మళ్ళీ మంచిగా అల్లుకుని మళ్ళీ పూరించుకుంటాము. అంటే గద్దెని అనేది పూరించుకొని మళ్ళీ అమ్మవార్లను అనేది పెట్టుకుంటూ వస్తాం. అయితే అమ్మవారిని కదిలించినప్పుడు మనము నిండుగా అంటే నిండు పూజ చేస్తారు. నిండు పూజ అంటే 5 ఇస్తరాకులు.
అంటే 5 ఇస్తరాకులో నైవేద్యం పెట్టాలి, 1, 2 కాదు. అమ్మవారికి బాగా గుగ్గిలము మైసాచి పొగ బాగా వేయాలి. అమ్మవారికి నిమ్మకాయల మాల కూడా వేయాలి ఆ రోజు ఇంట్లో పెట్టుకున్న వాళ్ళు. సరే, కొలుపులు చెప్పే వాళ్ళ విషయం వేరు, ఇది కేవలం నేను ఇంట్లో ఉన్న వాళ్ళకి మాత్రమే చెప్తున్నా. మళ్ళీ కొలుపులు చెప్పి మేము పీఠం వేసుకున్నాను వాళ్ళది మొత్తం వేరే ఉంటుంది. వాళ్ళకు కొన్ని ఆహార నియమాలు ఉంటాయి, కొన్ని వేరే ఉంటాయి, అది సపరేటు. కేవలం ఇంట్లో ఉన్న వాళ్ళకు మాత్రమే నేను చెప్తున్నా, నేను ఇలా చేసుకోవాలి అని. మళ్ళీ కొలుపులు చెప్పే వాళ్ళకు ఇదే వర్తిస్తుందని అనుకోకండి, వాళ్ళ ప్రాసెస్ వేరే ఉంటుంది మళ్ళీ. ఇలా మీరు శివరాత్రికి, ఉగాదికి ఇట్లా మీరు అయితే అమ్మవారికి నిండుగా అలంకరించుకొని 5 ఇస్తరాకుల నైవేద్యము అంటే బెల్లం అన్నం కానీ, పచ్చి పులుసు కానీ, ఇప్పుడు మనకు బాపనింటి ఎల్లమ్మ ఉంటే ఉల్లిగడ్డ వేయరు, లేదు మాకు యాటెల్లమ్మ అంటే ఉల్లిగడ్డతోటి పచ్చి పులుసు చేస్తారు, పోసు పెట్టరు, అది అందరికీ తెలిసిన విషయమే కదా. ఇంకా లేదు మీకు ఇంకా భక్ష్యాలు కానీ గారెలు కానీ ఇట్లా ఏవి మీకు నచ్చిన వంటకాలు అన్నీ అమ్మవారికి నిండు 5 ఇస్తరాకుల్లో పెట్టి, 5 ఇస్తరాకులు అమ్మవారి ముందు పెట్టి నైవేద్యం చూపించి ఆ రోజు మీరు ఇట్లా నిండుగా అమ్మవారిని అలంకరించుకోవాలి. మనకు ఇది అసలైన అమ్మవారిని పూరించుకోవడము అంటే. ఇంకా వారం వారం చేసే వాళ్ళు ఏం చేస్తారంటే ఒక ఇస్తరాకులను 2 ఇస్తరాకులను వాళ్ళ ఇష్టము ఆ రోజు అల్లుకొని నీట్గా పెట్టుకుంటారు. కానీ ఆ రోజు బాండవాళ్ళు అయితే కదిలించారు కదా. ఇట్లా మనము చేసుకోవాలన్నమాట. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మీరు కామెంట్లో పెట్టుకోండి, నేను కామెంట్లో ఖచ్చితంగా మీకు రిప్లై అనేది ఇస్తాను అన్నమాట. అందరూ ఆ పార్వతీ పరమేశ్వర్ల అనుగ్రహంతో అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.